భారతదేశంలో Kerala రాష్ట్రం ఒక విభిన్నమైన తత్వం గల రాష్ట్రం. ఎందుకంటే Kerala రాష్ట్రంలో విద్యావంతులు ఎక్కువ. ఒకసారి ఎల్డిఎఫ్ గెలిస్తే మరోసారి యూడిఎఫ్ గెలుస్తుంది. అట్లా ప్రత్యామ్నాయంగా వారు ఆలోచిస్తూ ఉంటారు. రాష్ట్రానికి చిన్న రాష్ట్రమైనా సరే అక్కడ ప్రజలు విద్యావంతులు, మేధావులు ఎక్కువ మంది ఉన్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఏదైనా సరే రాజకీయంగా కూడా అక్కడ చైతన్యవంతమైన నాయకులు ఉన్నారు. దాదాపుగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన కె కరుణాకరన్ కుమార్తె పద్మజ వేణుగోపాల్ ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేరారు. ఆమె కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులు అలంకరించారు. ఈమె వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయొచ్చని ప్రచారం సాగుతుంది. అదేవిధంగా ఏకే ఆంటోనీ, ఈయన కూడా ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన కుమారుడు అనిల్ ఆంటోనీ కూడా బీజేపీలో చేరారు. ఇదే విధంగా మరొక మాజీ సీఎం ఉమెన్ చాంది, ఆయన కుమారుడు కూడా బీజేపీలో వస్తున్నారు. ఈ విధంగా కాంగ్రెస్లో వృద్ధ నాయకులుగా ఉన్న వారి కుమారులు కానీ కుమార్తెలు కానీ యువరక్తం, యువత ప్రస్తుతం బీజేపీ వైపు వలసలు వస్తున్నారు. అక్కడ ఏమైనా సరే కేరళలో కాంగ్రెస్ పార్టీ బలహీనపడిందని, భవిష్యత్తులో దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ పార్టీ బలహీనపడటం ఈ విషయాన్ని గమనించిన నేటి యువనేతలు ప్రత్యామ్నాయంగా బీజేపీని ఎన్నుకుంటున్నారు. మోడీ పరిపాలన గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి, ఆయన అనుసరిస్తున్న విదేశాంగ విధానం గురించి, పేద ప్రజల్ని ఆయన తన పథకాల ద్వారా ఏ విధంగా ఆకర్షిస్తున్నారో ఇలాంటి విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా చర్చించిన పిమ్మట Kerala రాష్ట్రంలో యువత ఎక్కువ బీజేపీ వైపు అడుగులు వేస్తున్నారు. ఒకప్పుడు బీజేపీ అంటే తెలియని రాష్ట్రం భవిష్యత్ పార్లమెంట్ ఎన్నికల్లో రెండు మూడు సీట్లకు పైగా అక్కడ బోనీ చేయవచ్చని, అక్కడ బీజేపీ పాగా వేయవచ్చని పరిశీలకుల ద్వారా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు ఎక్కువగా బీజేపీకి చేరుతున్నారు. ప్రత్యామ్నాయం కోసం బీజేపీని ఎంచుకోవటం Kerala రాష్ట్రంలో గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ గట్టిగా బలంగా ఉన్న పార్టీలు ఉన్న నేపథ్యంలో ఒక జాతీయ పార్టీ, ముఖ్యంగా హిందుత్వ పార్టీ బీజేపీ ఆ విధంగా అభివృద్ధి చెందటం అనేది పరిశీలకులు విశేషంగా చెప్పుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తన సత్తాను చాటి ఇక్కడ Kerala రాష్ట్రంలో బోనీ చేయవచ్చని ఆలోచనగా చేస్తున్నారు. చూద్దాం, వచ్చే ఎన్నికల దాకా ఆగాలి కదా.